అందరికీ నమస్కారం. పంతొమ్మిది మే ఒక వీడియో చేయడం జరిగింది ఎలక్షన్స్ మీద. దాని తర్వాత ఇంకొక వీడియో చేశాను. బహుశా రాజకీయాలకు సంబంధించి ఇదే లాస్ట్ వీడియో అవ్వచ్చు, ఇక వీడియోలు చేయదలుచుకోలేదు. ఎందువల్లంటే అంచనాలు మొత్తం మిస్ అయిపోయినాం. నూట ముప్పై సీట్లతో ఏదో ఒక పార్టీ ఖచ్చితంగా గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది. అలాగే నెక్స్ట్ బెస్ట్ నలభై ఐదు యాభై సీట్లతో మంచి స్ట్రాంగ్ అపోజిషన్ ఉంటుంది. స్టేబుల్ గవర్నమెంట్, స్ట్రాంగ్ అపోజిషను ఇది మన ప్రజాస్వామ్య దీనికి పునాది లాంటివి. వినిపించే ప్రశ్నించే గొంతుక ఖచ్చితంగా అసెంబ్లీలో ఉంటుంది, ఉండాలి కూడా. ఎప్పుడు గవర్నమెంట్కి వన్ సైడ్గా కాకుండా బ్యాలెన్స్డ్గా ఉండాలనే ఉద్దేశంతో ఉన్నవాడిని నేను మొదటి నుంచి. అదే ఉద్దేశంతో ఈ ట్రెండ్స్ అన్ని గమనించినప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక పార్టీ నూట ముప్పై సీట్లతో గెలుస్తుందని చెప్పి అంచనా వేసి ఆ రోజు నా ఒపీనియన్ చెప్పడం జరిగింది. ఏ పార్టీ అని చెప్పలేదు, కానీ గెలిచే పార్టీ మాత్రం నూట ముప్పై సీట్లతో గెలుస్తుంది, అలాగే స్ట్రాంగ్ అపోజిషన్ ఉంటుందని కూడా చెప్పాను. అంచనాలు పూర్తిగా అసలు మన మినిమం కూడా అందుకోలేకపోయినాము. ఒక్క కేకే సర్వే మాత్రమే ఈ డ్రాస్టిక్ రిజల్ట్ని ఎక్స్పెక్ట్ చేసి ముందుగానే ఎగ్జిట్ పోల్లో చెప్పారు వాళ్ళు, వన్ సిక్స్టీ వన్ ఫోర్టీన్ వస్తాయని చెప్పి చెప్పడం జరిగింది. ఇంచుమించు అదే రేంజ్లో ఇప్పుడు వచ్చాయి. కిరణ్ కొండేటి గారికి శుభాకాంక్షలు. చాలా యాక్యురేట్గా వాళ్ళ సర్వే వర్క్ అయింది. నేను ఆరా మస్తాన్ గారి సర్వే ప్రెడిక్షన్స్, ఆయన ఇచ్చిన అనాలిసిస్ అంటే నెక్ అండ్ నెక్ ఇచ్చారు, డెబ్బై ఒకటి ఎనభై ఒకటి అలాగే తొంభై నాలుగు నూట నాలుగు అదే విధంగా ఉంటుంది మ్యాండేట్. మంచి స్టేబుల్ గవర్నమెంట్, స్ట్రాంగ్ అపోజిషన్ కాన్సెప్ట్లోనే ఆరా మస్తాన్ రావు గారి సర్వే కరెక్ట్ అవుద్దని కూడా అనుకున్నాను. కానీ కిరణ్ కొండేటి గారి సర్వే అసలు వింటున్నప్పుడే చాలా భయం వేసింది. ఏంది ఇంత దారుణంగా చెప్తున్నాడు, నూట అరవై ఒకటి ఏంది, ఇండిపెండెంట్గా టీడీపీకి నూట ముప్పై మూడు అయింది, అసలు నమ్మశక్యంగా లేదు ఇది. ఇంత గవర్నమెంట్ ఫైవ్ ఇయర్స్ అంత కష్టపడి పనిచేసిన గవర్నమెంట్కి పద్నాలుగు సీట్లు ఏందని చెప్పి కూడా ఇతను ఏదైనా వన్ సైడ్గా చెప్తున్నాడా, ఏదన్నా మధ్యలో జరిగిందా అని కూడా సస్పెక్ట్ చేయడం జరిగింది. కానీ చాలా అన్ఇమాజినబుల్, యాక్యురేట్గా దగ్గరికి వెళ్ళిపోయింది రిజల్ట్. ఆయన ప్రిడిక్షన్స్కి తగ్గట్టుగానే, ఆయన అనాలిసిస్కి తగ్గట్టుగా కరెక్ట్గా వచ్చేసింది. కిరణ్ కొండేటి గారికి నిజంగా శుభాకాంక్షలు. ఇంకొకటి ఏంటంటే మా నెల్లూరు జిల్లా వాస్తవ్యుడు కాబట్టి, మా సర్వేపల్లి నియోజకవర్గ వాస్తవ్యుడు, అదొక చిన్న గర్వకారణం. మా నెల్లూరు రోడ్డు ఇంత యాక్యురేట్గా అనాలిసిస్ చేశాడంటే. కానీ ఎక్కడో చిన్న అప్సెట్, ఎప్పుడు ప్రశ్నించే గొంతు గవర్నమెంట్లో ఉండాలి శాసనసభలో. ఎందుకంటే గవర్నమెంట్ చేసే తీసుకొచ్చే ప్రతి నిర్ణయం మీద క్షుణ్ణంగా చర్చ జరగాలి, దాని మీద ప్రభుత్వాన్ని నిలదీయాలి. ప్రభుత్వం తెలుసో తెలియక చేసే తప్పుల మీద ఖచ్చితంగా అడిగి గవర్నమెంట్ చేసే తప్పుల్ని సరిచేసే విధానం శాసనసభలో ఉండాల్సిన అవసరం ఉంది. కానీ అన్ఫార్చునేట్గా ఈరోజు నెక్స్ట్ బెస్ట్ టెన్ సీట్స్ కావాలి వస్తున్నట్టున్నాయి. ఇది కూడా అంత మన ఆంధ్ర ప్రజలు కూడా కొద్దిగా డ్రాస్టిక్గా వెళ్ళిపోయినట్టున్నారు వన్ సైడెడ్గా. ఎప్పుడైనా స్ట్రాంగ్ అపోజిషన్ ఉన్నప్పుడే గవర్నమెంట్లో జరిగే చిన్న చిన్న పొరపాటుకి ఒక కరెక్షన్ అనేది వస్తుంది. గవర్నమెంట్ ఏదైనా పని చేయదలుచుకున్నా కూడా అసెంబ్లీలో తరో చర్చలు జరుగుతాయి. ప్రజాస్వామ్యం బలంగా ఉండడానికి ఇది దోహదం చేస్తుంది. కానీ సెంట్రల్లో రిజల్ట్ చూస్తే మాత్రం చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఫోర్ హండ్రెడ్ ప్లస్ టార్గెట్ పెట్టుకొని పనిచేసిన బీజేపీ వాళ్ళు త్రీ హండ్రెడ్కి దగ్గరలో ఉన్నారు. అలాగే అసలు అంచనాలు లేకుండా ఇండియా కూటమి దిగి వాళ్ళు ఇంచుమించుగా టూ ఫిఫ్టీ అందరు కలిసి టచ్ అవుతున్నారంటే పార్లమెంట్లో ఈరోజు మంచి పొజిషన్ వచ్చింది. అంటే stable government, strong opposition. So భారత రాజకీయ చరిత్రలో ఒక మంచి సువర్ణాధ్యాయానికి మన ప్రజలు మంచి తీర్పు ఇచ్చారు, తెరతీయడం జరిగింది. ఇక మీదట పార్లమెంట్లో కూడా ఆ మంచి వాతావరణంలో చర్చలు జరుగుతాయి. గవర్నమెంట్ కూడా ఏదైనా చేయదలుచుకున్న నిర్ణయం తీసుకోదలుచుకున్న బిల్లు పాస్ చేయాలన్నా కూడా డీటెయిల్డ్గా స్ట్రాంగ్ అపోజిషన్ ఉంది కాబట్టి మంచి చర్చలే జరుగుతాయని చెప్పి ఆశిద్దాము. స్టేట్లో మాత్రం నెక్స్ట్ బెస్ట్ పది సీట్లు అంటే మాత్రం కొంచెం అప్సెట్గా ఉంది. ఒక యాభై సీట్లతో నెక్స్ట్ బెస్ట్ గానీ వచ్చుంటే బాగుండేది, స్టేబుల్ గవర్నమెంట్, స్ట్రాంగ్ అపోజిషన్ ఉండేది. ఎనీహౌ ఈ రైజ్ సర్వే సంస్థ కానీ, చాణక్య కానీ, ఆరా కానీ వీళ్ళందరూ అందుకోలేని యాక్యురసీని కేకే కిరణ్ కొండేటి గారు అందుకున్నారు. ఎనీహౌ మంచి ప్రొఫెషనల్ వర్క్ చేశారు, చాలా కష్టపడ్డాడు. ఆయన సింగిల్ నెంబరు ఇస్తాను, సింగిల్ నెంబర్ ఇస్తాను, ఆ సింగిల్ నెంబర్కి అటు ఇటుగా ఒకటి అటు ఇటుగా ఉంటుంది కానీ ఈస్ట్ అయితే వెస్ట్, వెస్ట్ అయితే ఈస్ట్ అనేది ఉండదని చెప్పి ఘంటాపథంగా చెప్తూ వచ్చారు. ప్రతి దీంట్లో అనుకున్నట్టుగానే అతని సర్వే కరెక్ట్ అయింది. భవిష్యత్తులో కూడా కిరణ్ కొండేటి గారు కేకే సర్వే తరఫున బాగా నిబద్ధతతో పనిచేయాలని చెప్పి కోరుకుంటూ అయిపోయింది. ఇంకా మూడు నెలల నుంచి నడుస్తున్న ఎలక్షన్ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. Pre poll, exit poll, exact poll అన్నీ వచ్చేసాయి. అన్నిటికన్నా ఆశ్చర్యం ఏంటంటే నెల్లూరు జిల్లాలో ఉంటూ స్థానికంగా ఉన్న ఒక పేపరు, అంటే డోలేంద్ర గారి సారథ్యంలో నడిచే జమీన్ రైతు లాంటి పేపర్ కూడా ఇంత సునామీని ఎక్స్పెక్ట్ చేసి దాదాపు వారం ముందే వాళ్ళు చెప్పడం జరిగింది, నూట యాభై ఎనిమిది సీట్ల దాకా వస్తున్నది, ఇది ఎగ్జిట్ పోల్ కాదు ఎగ్జాక్ట్ పోల్ అని చెప్పి గవర్నమెంట్లో ఉన్న తప్పులన్నీ ఫలానా కారణాల వల్ల ఈ ఇంత మార్పు సంభవిస్తున్నది అని చెప్పినప్పుడు కూడా ఎవరు నమ్మలేదు. ఎందుకంటే నెల్లూరు జిల్లాలో స్థానికంగా ఉండే పేపర్ ఇతను రాష్ట్ర వ్యాప్తంగా ఈ డోలేంద్ర గారు ఇంత సర్వే చేయడానికి నాకు అవకాశం ఎక్కడుంది, ఎక్కడో ఒక చీకట్లో రాయి వస్తున్నాడు అని కూడా అనుకున్నాం. కానీ ఆయనకి ఇంత నెట్వర్క్ ఉంది, జెమినీ పేపర్కి ఇంత నెట్వర్క్ ఉందని కూడా అసలు ఎక్స్పెక్ట్ చేయలేకపోయినాము. ఎవరి అంచనాలకి అందకుండా ప్రజలు తీర్పిచ్చారు. రిజల్ట్ వన్ సైడ్గా వెళ్ళిపోయింది. ఇప్పటికైనా మన నెక్స్ట్ బెస్ట్ ఉన్న ఈ పది మంది పార్లమెంట్ అసెంబ్లీలో గట్టిగా నిలబడి ప్రజా సమస్యల మీద పోరాడి ప్రజలకు ఎప్పుడు అవసరం వచ్చినా అసెంబ్లీలో తమ వాణిని వినిపిస్తూ, ప్రజావాణిని వినిపిస్తూ తిరిగి నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్లో మంచి ఫలితాలు పొందాలని చెప్పి ఆశిస్తూ, అలాగే ఇటువంటి ల్యాండ్ స్లైడ్ విక్టరీకి అవకాశం ఇచ్చి ఆశీర్వదించిన ఫస్ట్ బెస్ట్ వాళ్ళకు కూడా కంగ్రాచులేషన్స్ చెప్తూ, ప్రజలు ఇచ్చిన తీర్పుని సమర్థవంతంగా అర్థం చేసుకొని ఏ పరిస్థితుల్లో వీళ్ళకి ఇంత తీర్పు ఇచ్చారు, ప్రజల ఆకాంక్షలు ఏ విధంగా ఉన్నాయి, ఏం కోరుకుంటున్నారు ప్రభుత్వం నుంచి అనేది అర్థం చేసుకొని ప్రజల అవసరాలకు తగ్గట్టుగా పనిచేస్తూ మంచి పేరు తెచ్చుకోవాలని ఇరు పార్టీలకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, వీళ్ళు కష్టపడాలి, వాళ్ళు కష్టపడాలి, విక్టరీ వచ్చేసింది కదా అని వీళ్ళు నిర్లక్ష్యంగా ఉన్నా కూడా ప్రజల ట్రెండ్ తెలుస్తున్నది. ఒక్కరోజు ఇదన్నా కూడా ఒప్పుకునే పరిస్థితి కనపడటం లేదు. ప్రజలు వాళ్ళు బెస్ట్ అడ్మినిస్ట్రేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు గవర్నమెంట్ నుంచి. అలాగే ఈ పది మందితో కూడా ఇప్పుడున్న వీళ్ళు ఎమ్మెల్యేలు పది మంది అసెంబ్లీలో తమ వాణిని వినిపిస్తూ ప్రభుత్వానికి సరైన సూచనలు సలహాలు ఇస్తూ ప్రజా సమస్యల మీద నిలదీస్తూ ప్రభుత్వాన్ని సరైన మార్గంలో కూడా నడిపించే ప్రయత్నం చేస్తారని కోరుకుంటూ, ఇక మీదట మన ఛానల్లో రాజకీయాలకి ఇంకా తావలేదు. ఇక్కడితో ఈ రాజకీయ అనాలిసిస్లు ఈ వీడియోలు క్లోజ్ చేస్తున్నాం. నెక్స్ట్ నుంచి రెగ్యులర్గా మన జిఎస్టి యాక్ట్ మీద ఇతర విషయాల మీద సాంస్కృతిక కార్యక్రమాల మీద మన వీడియోస్ ఉంటాయి. ఈ మూడు వీడియోలు చూసి ఆదరించి అభిమానించిన మీ అందరికీ నమస్కారం.